నువ్వు ఇంకా టీవీ చూస్తున్నావా? టీవీ ఆఫ్ చెయ్యి, ఆఫ్ చెయ్యి, ఆఫ్ చెయ్యి అన్నా. నడు. అయ్యో
హాయ్ వదిన.
దాసు నువ్వా? నేను ఆటో డ్రైవర్ అనుకున్నాను.
బాగున్నారు వదినా?
భాగ్యనగరంలో బాగున్నారా అని అడగకూడదు, పాపం తగులుతుంది.
హే, నాకు నో స్కూల్, నేను బాబాయ్తో ఆడుకుంటా.
ఆ సందు దొరికితే చాలు స్కూల్ ఎగ్గొట్టేద్దామనే. కూర్చో. నువ్వు స్కూల్కి వెళ్ళి చక్కగా చదువుకుంటే బాబాయ్ లాగా ఎంబీబీఎస్ డాక్టర్ అవుతావు, లేకపోతే మీ నాన్నలాగా మెడికల్ షాప్ ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది.
అంటే నేను ఎంఎస్ గోల్డ్ మెడలిస్ట్ కూడా కదా వదినా.
అవును కదా.
బాబాయ్ చూనా జ్వరం వచ్చింది.
అయ్యయ్యో,
ఈ వేషాలకేం తక్కువ లేదు, కూర్చో.
నీకోసం బాబాయ్ ఏం తీసుకొచ్చాడో తెలుసా?
ఈ బొమ్మ నేను దీంతో చిన్నప్పుడే ఆడుకున్నా. నాకు ఒక గన్ కొని పెట్టు బాబాయ్.
ఫస్ట్ మంత్ శాలరీ రాగానే నీకు గన్ ఫిక్స్ రా.
ఓకే.
అన్నయ్య ఎక్కడున్నాడు వదినా? అన్నయ్య
రే దాసు, నువ్వెప్పుడొచ్చారా?
ఇప్పుడే.
రా, పొద్దున్నే నాలుగు గంటలకే వస్తానన్నావు. నీకు ఫోన్ చేద్దామంటే ఫోన్ వాడి చావు.
ఫోన్ అంటే రేడియేషన్, I can't.
అయినా ఎందుకు లేటుగా వచ్చావు?
మోషన్స్ అని అడిగితే ఇదేదో ఆయింట్మెంట్ ఇచ్చావు, ఎంత రాసుకున్నా తగ్గట్లేదేంటి?
మోషన్స్ ఆయింట్మెంట్ ఇచ్చా?
నేనేదో అడవాడులో ఇచ్చాను, వాడు అడిగి చావాలిగా, ఎక్కడ పూసుకున్నాడో ఏమిటో. సరే బాబు, మాత్రలు ఇస్తాను, మజ్జిగతో నోట్లో వేసుకో. ఇదిగో రే ఛీ.
ఇది నువ్వు పూసుకో.
ఇలా చేయడం వల్ల ఊర్లో లైసెన్స్ క్యాన్సిల్ చేసేసి తరిమేశారు. ఇంత దూరం వచ్చి మళ్ళీ మెడికల్ షాప్ పెట్టాలా? వేరే బిజినెస్ ఏమైనా చేయొచ్చు కదా.
రే, మన పెద్దలు ఇచ్చిన వరం రా మనకి బిజినెస్.
చీ ఆపు, చరిత్ర చెప్పుకోవడానికి తప్పితే చెంచా డెవలప్మెంట్ లేదు.
రే రే నా మాట విను. నేను అనేది ఏంటంటే, ఇక్కడ ఏదో క్లినిక్ లో నువ్వు డాక్టర్ గా చేరేవనుకో, టీ కొట్టు పక్కనే కిళ్ళి కొట్టులాగా నీ క్లినిక్ పక్కనే నా మెడికల్ షాప్, నీ దగ్గరకు వచ్చిన వాళ్ళని నా దగ్గర పంపిస్తావు, మన ఇద్దరం సెట్.
క్లినిక్ హాస్పిటల్. రేపు మార్నింగే జాయిన్ అవబోతున్నాను. అది ఎలా ఉండబోతుందో తెలుసా?
హలో.
హలో.
అంతలా నొక్కితే లిఫ్ట్ రాదు, అది కూడా చేతికొస్తుంది.
మరి
ఇది స్టాఫ్ లిఫ్ట్, పేషెంట్ లిఫ్ట్ అక్కడ.
No no, I'm a doctor, new joining. Doctor Das, M S general surgeon.
Oh, I'm doctor Kuchipudi, I'm psychiatrist.
Oh lift ఏంటి సార్, ఐదు నిమిషాల నుంచి ఐదులోనే అయిపోయింది.
ఇన్ఫాక్ట్ అరగంట నుంచి అక్కడే ఉంది, నేను ఇక్కడే ఉన్నాను. Sucks.
మరి అయితే పేషెంట్ లిఫ్ట్లో వెళ్ళిపోదాం.
As per the legality rules.
పదండి sir.
Robotic surgery. Doctors ని దేవుళ్లుగా కొలిచే దేశం మనది. ప్రతి తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి ఒక్క డాక్టర్ మాత్రమే ఉన్నాడు. పదేళ్ల తర్వాత మన దేశంలో ఇంకో ఇరవై లక్షల మంది డాక్టర్స్ అవసరం ఏర్పడుతుంది.
ఆయనే డాక్టర్ భరద్వాజ్.
ఆ గ్యాప్ ఫిల్ చేయాలంటే దానికి సమాధానం robots. So now I'm feeling very proud to announce Medimax is going to launch the first robotic surgery on coronary heart diseases in India. Thank you.
Wow,
Thank you. Thank you so much. Thank you. Thank you.
Excuse me sir,
Yes?
మీరు చెప్పిన దాంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి sir. Sir, robotic surgery for the heart అనేది ఇండియాలో ఆల్రెడీ వచ్చేసింది సార్. ఎయిట్ మంత్స్ బ్యాక్ అహ్మదాబాద్లో వాళ్ళే ఫస్ట్ లాంచ్ చేశారు కూడా.
Yeah, I think I forgot that. Yeah. That's right. Uh, what I meant to say is, uh, first time we are launching in Hyderabad. Yeah.
Sir sir లేదు సార్, ఇందాక కూడా మీరు
ఏమయ్యా, ఇది మన తప్పు కనిపెట్టు ప్రైస్ కొట్టు ప్రోగ్రామ్ అనుకున్నావు, ఎందుకు ఎగిరిగిరి పడుతున్నావు? కూర్చోవయ్యా.
sir knowledge sharing sir, students అందరూ ఉన్నారు, నేర్చుకుంటారు సార్.
వీళ్ళు స్టూడెంట్సే. Press meet.
వీళ్ళంతా press.
Doctor Das, university topper.
Gold medalist also sir.
వంద మందికి పైగా ఉన్నారు ఇక్కడ గోల్డ్ మెడలిస్టులు. What pity, what pity. నీ కరికులంలో కామన్ సెన్స్ అనే సబ్జెక్ట్ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అయి ఉండేవాడివి.
సారీ సార్, ఇందాక ప్రెస్ మీట్ అని తెలియదు sir.
Mister Das, we are doctors. Diagnose చేయకుండా జబ్బేంటో కన్ఫర్మ్ చేయకూడదు. ముందు వెనక ఆలోచించకుండా మాట జారకూడదు.
జారన్ సార్.
కనీసం డ్యూటీ అయినా సిన్సియర్గా చేయి. Your appointment, you can join tomorrow
భలేవారు sir, ఇప్పుడే జాయిన్ అయిపోతా.
as you wish. Block C.
Thank you sir. C block, C block, C block. What happen? ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఏం జరిగిందో చెప్పండి.
చెప్పినా వినకుండా వేడిగా పాలు తాగేశాడు. పాలతో పాటు ఒక్క పొడి కూడా మింగేశాడు.
రైజింగ్ రైజింగ్ అంటూ మునక్కాల్లో బీసుకుపోయాడు.
ఈ పేపర్ పట్టుకోండి.
డాక్టర్ గారు!
ఏం చేస్తున్నారు సార్? యాక్చువల్ జనరల్ స్టెథోస్కోప్ తీసుకురా, గెట్ టేబుల్ రెడీ.
స్టెథోస్కోప్ ఎందుకు?
చెప్పింది చెయ్యి. ఎవరో ఒకరు ఫీట్ రబ్ చేస్తూ ఉండండి.
ఒక్క నిమిషం నా మాట.
ఒక్క క్షణం చాలు ప్రాణం పోవడానికి.
అది కాద.
డాక్టర్ కరెక్ట్ టైం వచ్చారు. ఒకసారి మిస్టేక్, ఒకసారి వన్ సెకండ్.
ఏం చేస్తున్నాడు అసలు?
I'm sorry అండి, we are too late. చనిపోయాడు.
చాలా ఊరుకోవయ్యా, ఆడు సచ్చి ఇప్పుడు మూడు గంటలైంది. ఇప్పుడు సచ్చాడని చెప్తున్నా, నువ్వే డాక్టర్ అయ్యా.
మూడు గంటలైందా? బతుకుంటేనే ట్రీట్మెంట్కి తీసుకురావాలి, చస్తే మార్చరీకి తీసుకెళ్ళాలి.
వాళ్ళు తెచ్చింది మార్చురీకే.
ఇది మార్చరీ అండి, సి బ్లాక్. సి బ్లాక్ మార్చరీ మార్చరియా? నో!
ఏంట్రోయ్, జాయిన్ అయిన రోజునే తెగ ఆపరేషన్ చేసినట్టున్నావు, అదే ఫ్లోలో ఉన్నావు.
అబ్బో మామూలుగా కాదు.
ఎంతమంది పేషెంట్లు చూసావేంటి?
సుమారు ఒక నలభై మంది ఉండొచ్చు.
అబ్బా, అంతమందా? ఏంట్రా ప్రాబ్లం?
నోరు తెరిచి ఒక్క మాట చెప్పరన్నయ్య, అదే వాళ్ళతో ప్రాబ్లం.
దాసు, నీకు కూడా ఒకటి తెస్తాను.
అన్నయ్య నా మూడేం బాగాలేదు, బీచ్ వరకు వెళ్ళొస్తా.
ఒరేయ్, ఒడ్డునే కూర్చోరా, నీళ్ళలోకి వెళ్ళకు.
హైదరాబాద్ లో బీచ్ ఎప్పుడు కట్టారండి?
అవును కదా, నేను ఇంకా వైజాగ్ అనుకున్నా. ఒరేయ్, అంతగా కావాలంటే హుస్సేన్ సాగర్కి వెళ్ళు, బాగుంటుంది.
తిను. ఇంత రాత్రిపూట ఎందుకు?
మగవాళ్ళకి వర్క్ ప్రెషర్ అలాగే ఉంటుంది. నాకు కూడా అప్పుడప్పుడు హిమాలయాలకు పారిపోవాలనిపిస్తుంది.
బ్యాగ్ సర్దమంటారా?
Yeah yeah background is okay. Yeah sir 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 shoot అవుతుంది, మీరు ఫ్రేమ్ లోకి వస్తున్నారు, కొంచెం అవుట్ అవుతారా ప్లీజ్ ప్లీజ్, త్వరగా త్వరగా. Lights on, lights on, lights on. Okay okay, background ready. Sound, camera, rolling, action.
ఏమో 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 మెరుపు తీగ ఎదురై నవ్విందేమో, ఏమో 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 వెలుగువాగు నాలో పొంగిందేమో, ఉందో లేదో ఏమో కాలి కింద నేలే కరిగిందేమో, మాయో మహిమో ఏమో నేల కాస్త నింగై మెరిసిందేమో. ఇన్నాళ్ళుగా ఇలాంటి వింత కంట చూడలేదే, ఇలాంటిదేదో ఉన్నదంటే విన్న మాట కాదే.
Okay sir, okay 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 okay.
దేవా సిటీలోకి వస్తున్నాడంటగా, ఎప్పుడు వస్తున్నాడు, ఎలా వస్తున్నాడు?
సార్ నాకేం తెలియదు సార్.
ఇది కానీ
నన్ను వదిలేండి సార్.
తెలుసా తెలీదా?
సార్ నాకేం తెలియదు సార్.
రిపోర్ట్ ఏం రాయాలో మీకు తెలుసు. నెక్స్ట్ టైం తెలీదు అని వినిపించకూడదు నాకు, తెలియాలి.
సార్, ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ లో as per order security full tight చేసాం సార్. మిస్ అయ్యే ఛాన్స్ లేదు సార్.
వీళ్ళ గల్లీ రౌడీ అనుకున్నావా అంత ఈజీగా దొరకడానికి? కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ ఆ దేవా is smart ass. వస్తున్నాడుగా, చూద్దాం. Come on, let's go.
Green tea.
ఆ బ్రాంతి రమ్మ ఏదో ఉంటుంది, అది కూడా ఒకటి చెప్పండి.
దాంతోపాటు మంచి ఇంకేమైనా కావాలా? I'm psychiatrist. We both are doctors in the hospital mister Das.
First వచ్చినప్పుడు టెంపుల్ ఫీలింగ్ వచ్చింది, కానీ ఇప్పుడు కాటికాపర్ ఫీలింగ్ వస్తుంది. ఆ మార్చరీలో డ్యూటీ చేస్తుంటే చిన్నప్పుడు మా తాతయ్య పాడిన హరిశ్చంద్ర పద్యాలు గుర్తొస్తున్నాయి.
ఇంట్రెస్టింగ్.
అంత ఇంట్రెస్టింగ్ ఉంటే మీరు చేయండి మార్చరీలో duty.
Doctor Kuchipudi
Please come mister Murthy. Green tea.
నా వైఫ్ వాళ్ళ తమ్ముడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంట. క్యాబ్లో వెళ్ళమంటే వాళ్ళ తమ్ముడు ఫీల్ అవుతాడంట, లేకపోతే నాకు విడాకులు ఇచ్చేస్తుందంట.
That's a golden opportunity, grab it.
I C U night duty మీరు టేక్ కేర్ చేయరా ప్లీజ్? ఈ ఒక్క help take care.
I C U
నా జాబ్ పోయే రిస్క్ ఉంది.
ఐసీయూలో నేను ఉంటాను sir.
Are you sure?
I'm sure.
Evening six o'clock ఐసీయూకి వచ్చేయండి చాలు.
ఫైవ్ థర్టీకే ఉంటాను sir.
Thank you very much. Thank you
Thank you sir.
See mister Das, it's not how. Green tea.